ప్రభుత్వం ఇచ్చేటి ఇస్తూ కేంద్రం సపరేట్గా మండలానికి ఒకటి మోడల్గా తీసుకొని PM సిరి అని తీసుకున్నాడు ఈసారి.
పట్టుకుందా?
అది ఉప్పునుంతల హై స్కూల్ ఎంపికైంది. దాంట్లో ఒక 20 కంప్యూటర్లు, పెద్ద పెద్ద టీవీలు, తర్వాత వారం రోజులు 5 రోజులు చెప్పిన తర్వాత ఆ చెప్పినటువంటి అంశాలు మనం ఎన్ని చెప్పినా కొన్ని బొమ్మలు కనిపించవు కదా, బోర్డు మీద చెప్తాం చేస్తాం. అవి కొన్ని అదే అంశం మళ్ళీ కంప్యూటర్లో చూపిస్తాం. అంటే పిల్లలకి ఇందులో సరే పిల్లలు కష్టపడ్డారు కొంచెం, అందరికి అట్లా రాలేదు.
సార్.
కానీ 67 మంది పరీక్ష రాస్తే 67 మంది పాస్ అయ్యారు. అంటే 100కు 100 అని అంటాం మనం, 100% అంటాం ఇంగ్లీష్లో, అంత పాస్ అయ్యారు. అంటే ఇక్కడ ఇంకోటి టీచర్స్ ఎవరు కూడా కొత్త వాళ్ళు లేరు, మామూలుగా ఇప్పుడే జాబ్కి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, అందరు 10 ఏళ్ళు, నేను 20 ఏళ్ళు చెప్పండి, సార్ 20 ఏళ్ళు అయ్యింది. అందరు టీచర్లు కూడా 15 సంవత్సరాలు పైబడి చెప్పిన వాళ్ళే ఉండరు. అంటే పూర్తి అవగాహన ఉంది అన్నమాట అందరి టీచర్లు. ఇది చిన్నపల్లి సార్ వాళ్ళు ఎట్లనో మేము అట్లే, అంతేగాని మేము పెద్దగా అంటే చేసుకున్నాం.
ఈ సార్ వాళ్ళు వచ్చినాకనే కొంచెం ఇక్కడ స్కూల్ బాగా డెవలప్ అయ్యి మంచిగా
అది కూడా సార్ మీరు ఒక్కసారి ఈ స్కూల్ చూడండి, గేమ్స్ మన పిల్లలు చదువు ఒక్కటే చూడకూడదు, దాంతోపాటు గేమ్స్.
అన్నీ ఉండాలి, అన్నీ ఉండాలి.
మన ప్రభుత్వ పాఠశాల అంటేనే చదువు, సంస్కారం, ఈ రెండు ఉండాలి. కొంతమంది బాగా చదువుతారు, తల్లిదండ్రులు ఇష్టపడరు.
హేమంత్
కొంతమంది తల్లిదండ్రులు మీరు అందరికి వచ్చినట్టు మీరు చూసింటారు ఆ పాఠశాల. అందరం పనిచేయాలనే తపనతో ఉన్నాం కాబట్టి మనం ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలి. ఎందుకంటే మేము 1,00,000 రూపాయలు జీతం ఇస్తున్నాం వాళ్ళకి గవర్నమెంట్, దానికి పని చేయాలని వెంకటేశ్వర సారు నిత్యం చేస్తారు, సీన్ సారు, ఆ రకంగానే మేము కూడా పని చేస్తాం. అట్లా మంచి పిల్లల భవిష్యత్తు ఉండాలనే కోరుకుంటాం మనం. ప్రైవేటు పాఠశాల ఏంటంటే ఉంటుంది, షో పుట్టకుండా డ్రెస్సింగ్ కానీ మీరు పోతే గేట్ తాళం వేస్తారు, ఓ 2 గంటలు కలవనికి ఇవ్వరు. మాది అట్లా కాదు, ఎప్పుడు వచ్చినా స్వాగతం పలుకుతాం, మాట్లాడతాం, సాగు పలకలు చేస్తాం. ఇంకోటి ప్రతి మూడవ శనివారం నెలల పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది, తల్లిదండ్రులు మీరు రాండి, మేము చిన్న పేపర్ పంపిస్తాం పలానా డేటు టైం అని, ఆ టైంకి రాండి. ఏదో తెలుగు చదవలేదు సార్, ఇగో మా బాబు తెలుగులో వెనకబడ్డాడు, ఆ టీచర్ని పిలిపిస్తాం, మాట్లాడతాం. లేదా లెక్కలు వస్తలేవు, ఏదో సార్ని పిలిపిస్తాం, మాట్లాడతాం. అట్లా కొన్ని కొన్ని ఉంటే మాట్లాడుకుంటాం. అందుకొరకే అంటే మొత్తం పైన ఈ తల్లిదండ్రులకు ఈ టీచర్లకు దగ్గర సంబంధం సందర్శించండి, చూడండి.
ఖచ్చితంగా చూద్దాం.
మీరు అన్ని అవకాశాలు 100కు 100% పిల్లవానికి న్యాయం జరిగేటట్టే చేద్దాం. ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది, మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకోండి. ఇంకోటి అన్ని ఆ సబ్జెక్టు ఎక్సలెన్స్గా బాగా చెప్తున్నారు, అన్నిటికీ అన్ని. ఇంకా 2-3 విషయాలు సార్
సారు శ్యామ్ సుందర్ సార్ అని హై స్కూల్లో ఇంగ్లీష్ చెప్తాడు. అయితే ఇంకోటి ఏంటంటే మీరు చూడండి, మీ నలుగురు ఒకటే కాలనీ,
వరుసగా ఉన్నాయి ఇండ్లు.
వెంకటేశ్వర కాలనీ. మా ఇల్లు మొత్తం ఎట్లా అంటే ఇప్పుడు మీ ఇల్లు ఈ స్కూల్ ఉంటుంది చూడు, ఇంత పరిధిలో మేము నలుగురు ఉంటాం. సార్ది నాది సార్ది మేము నలుగురు ఒకటే కాలనీ, అంత దగ్గర దగ్గర ఇల్లు.
సారు
అందరికి నమస్కారం. నా పేరు శ్యామ్ సుందర్ గౌడ్, ఇంగ్లీష్ చెప్తాను. ఇక్కడ ఇద్దరు ఉంటారు ఇంగ్లీష్ టీచర్స్. ప్రతి సబ్జెక్ట్కి ఇద్దరు ఇద్దరు ఉంటారు. అక్కడ ఒక హిందీ తప్ప మిగతా సబ్జెక్టులందరికీ ఇద్దరు ఇద్దరు ఉంటారు. మరి అది తెలుగు మీడియం ఒకరు, ఇంగ్లీష్ మీడియం ఒకరు తీసుకుంటారు. అంటే వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది పిల్లల పైన.
హిందీ కూడా మేడం ఉంది,
లాస్ట్ ఇయర్ 10th class గమనించినట్లయితే మనం ఒక డిజేబుల్డ్ క్యాండిడేట్ కూడా ఉండే, అంటే రాయలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పిల్లలు కూడా మనం స్పెషల్ కేర్ తీసుకొని పాస్ చేయించడం జరిగింది.
నాగేశ్వరరావు ఆయన వెళ్ళిపోయి మేడం వచ్చింది.
అంటే మన దగ్గరకు వస్తే ఏ పిల్లవాడిని కూడా నష్టం జరగకుండా అన్ని విధాల ఆ పిల్లాన్ని అభివృద్ధి పథానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. మేజర్గా ఏంటంటే టింకరింగ్ ల్యాబ్ వచ్చింది సార్. పిల్లలు 3D సెక్షన్లో చూస్తారు. మనం ఏదైనా ఒక చెప్పేటటువంటి కానీ మనకు ఆల్రెడీ 3 పెద్ద స్క్రీన్ వచ్చేస్తుంది. ఆ స్క్రీన్లో లెసన్లు వస్తాయి. ఆన్లైన్ మనం ఆల్రెడీ PDF files ఉంటాయి. మనం ఒకవేళ చెప్పకపోయినా అందులో డైరెక్ట్గా ఆన్ చేస్తే కూడా వచ్చేస్తుంది. మనం చెప్పుతూ దాంతోపాటు ఆ వీడియో ద్వారా, ఆడియో వీడియో ద్వారా మనం చూపించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలకి బాగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది మన స్కూల్లో. అది ఒక ఉప్పునుంతల మండలం మన పాఠశాలలో మాత్రమే ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా పిల్లలు తీసుకుని వచ్చేసి అందరినీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా అన్నీ ఉన్నాయి ఫెసిలిటీ. ఇది ఉంది ఇది లేదు అన్నట్టుగా లేదు. హెడ్ మాస్టర్ సార్ కూడా చాలా అనుభవజ్ఞులు, బడిని ఎట్లా అడ్మినిస్ట్రేషన్ చేయాలో ఆ విధంగా చేస్తారు. మరి మేము కూడా అక్కడ టైం టేబుల్ ఉంటుంది, అందరు టీచర్లు ఉన్నారు, పిల్లలకు మంచి న్యాయం జరుగుతుంది. కాబట్టి అందరు తీసుకొచ్చి
మీరు ఏంటంటే ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చారు కదా, మీరు ఒకసారి అడిగి పోండి. పోయి ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పిన అవన్నీ కంప్యూటర్స్ ఆల్రెడీ. ఇంకోటి ఏం తీసుకుంటే మీరు ఎండాకాలంలో సార్ వాళ్ళు ఒకరోజు పిల్లలందరూ తీసుకుపోయినారు. తీసుకెళ్ళి మీరు కదా పిల్లల్ని తీసుకెళ్ళి మంచిగా వీళ్ళందరికీ బడి అంటే భయం లేకుండా ఆనందంగా బడి మొత్తం తిప్పింది sir. Head master sir, sir వాళ్ళు వెంబడి ఉండి అదంతా చూపించింది పిల్లలకి.
Lab facilities, computer facilities అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసారు.
lab అయితే గతంలో లేవు ఇవన్నీ ల్యాబ్స్ ఇవన్నీ లేవు. మనం ఏదైనా ఒకటి చూస్తే ఇప్పుడు చూడండి, మనం సినిమా చూస్తే అవన్నీ అందులో ఏమేమి చేసినా అన్ని గుర్తుంది. ఎందుకంటే కంటితో చూస్తాం కాబట్టి
ఇంట్రెస్టింగ్.
మనకు చెప్పిన దానికంటే కూడా చూస్తే ఎక్కువ గుర్తుంటుంది.
అదే మనకు బయటకు గురుకులాలకు పంపించాలన్న అంత ఏముండదు కదా.
అట్లా
ఊళ్ళోకి వస్తే పిల్లలు స్కూల్లో ఉండంగా తిరుగుతారు, ఆడతారు, పాడతారు అనేది చిన్న వాళ్ళ స్వచ్ఛందం పిల్లలు ఉంటారు అనే ఉద్దేశం తప్ప ఏదైనా మనకు ఇప్పుడు
వాళ్ళు తోలి సారు
అట్లేం లేదు, మీరు రోజు వస్తున్నారు, ఒక గంట సేపు ఏం చదువుతున్నా కూర్చోండి, ఒక గంట సేపు ఏం జరుగుతుంది, ఇవాళ ఏం నడిచినా ఏం నడవలేదు ఒక మాట అడిగి తెలుసుకొని
ఏం లేదు, అంటే మీరు కూలిపోతారు, మీకు వచ్చిన తర్వాత పాఠాలు జరుగుతున్నాయా ఏం జరిగింది ఒక్క మాట అంటే వాళ్ళకు కూడా భయం ఉంటుంది.
ప్రైవేట్లో చూపించినా వాళ్ళు అదే చెప్తారు.
అన్ని కంప్లీట్ అయినా మీకు తెలిసిన తెలియకపోయినా
నేను
ఇప్పుడు ఈ గురుకులం
రోజు ఒక
చెప్తే కదా సార్, ప్రైవేట్
కానీ
అబ్జర్వేషన్ గంట.
మేమంతా ఇప్పుడు వెంకటేష్ సార్ కానీ సీన్ సార్ మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే, అంతా మేమంతా ఉన్న స్థితికి వచ్చిన వాళ్ళమే.
ఒక్కొక్క మొత్తం మీద మా మీద ప్రైవేట్ చెప్తారు వాళ్ళు. అప్పట్లో ప్రైవేట్ లేకపోయినా మన అప్పట్లో ప్రైవేట్ ఇంత డెవలప్ అవుతారు ప్రైవేట్.
అట్లా
కానీ
అయితే ఒక చిన్న ఈ సందర్భంగా
వెంకటరామ సారు చెప్పు.
అవు.
రాధన చిన్న సందర్భం ఏంటంటే, వాస్తవానికి నేను లింగాల రెసిడెన్షియల్లో చదివిన. 9th వరకు 10th వరకు అనేది చదివిన. 9th వరకు నాకు కొన్ని బేసిక్స్ రాకపోయేది. ఆ తర్వాత ఏమైందంటే నేను 9th సమ్మర్లో ఎస్ఏవి గుప్తా అని ఆ అచ్చంపేటలో 1 month మనకు కోచింగ్ ఇచ్చింది. అక్కడ పోయినా నేను. పోతే అక్కడ సార్ మనకు శ్యామ్ సుందర్ గౌడ్ సార్ ఇంగ్లీష్ నేర్పింది. ఇప్పుడు నేను ఇంగ్లీష్ ఇట్లా ఉన్నా అంటే సారు ఆ 1 month చెప్పిన బేసిక్స్ అని రోజు ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పేది, గ్రామర్ చెప్పేది, వర్క్ ఫామ్ చెప్పేది. ఈరోజు చెప్పింది నెక్స్ట్ డే ఎగ్జామ్ పెట్టేది. అంటే అట్లా ప్రైవేట్లో చెప్పిన అనుభవం ఉన్నటువంటి వాళ్ళు సార్ ఉన్నారు. సార్ కూడా మనకు అమ్రాబాద్ రిమోట్ ఏరియా మనందరూ తెలుసు, అమ్రాబాద్ సార్ లోకల్, మాది పక్కనే మాధవానిపల్లి. అక్కడ కూడా హై స్కూల్లో చెప్తూ సార్ అప్పుడు నాకు తెలిసి పిఎస్లో ఉన్నారా, హై స్కూల్లో పిఎస్లో ఉన్నారు.
పిఎస్.
ఇప్పుడు రిమోట్ ఏరియా కదా, సరైనటువంటి అవగాహన లేకపోవడంతో పిల్లల్ని పిలుచుకొని సార్ ట్యూషన్ చెప్పేది. అట్లా చదివిన ఇప్పుడు ఎంతో మంది, చాలా మంది, దాదాపు చాలా మంది ఇప్పుడు మంచి గవర్నమెంట్లో సెటిల్ అయ్యారు. అంటే మంచి ఎక్స్పర్ట్స్, సబ్జెక్ట్లో మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నటువంటి సారు ఇంకా ఆడ ఉన్న వాళ్ళు అందరూ కూడా, ఎందుకంటే సుమారు 20-30 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉంది, మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. దాంతోపాటు ఏంటంటే మన గవర్నమెంట్ స్కూల్ అంటే ఫెసిలిటీస్ లేకపోవడం అనేది ఒకటి మనకు బాధ ఉంటుంది. ఇప్పుడు PM Shri పథకం కింద లక్షల రూపాయలతోటి మన ఉప్పునుంతల్లో ఆ ఫెసిలిటీస్ అన్ని 15-20 కంప్యూటర్లు వచ్చినాయి లాస్ట్ ఇయర్. తర్వాత లైబ్రరీ బుక్స్ వచ్చినాయి. తర్వాత పిల్లలకు ఏదైనా చెప్తే అర్థం కాదు, చేస్తే అర్థమవుతుంది ఎక్కువ చెప్పడం కంటే కూడా. ఆ చేసి చేయడానికి కావాల్సినటువంటి మొత్తం సైన్స్ ల్యాబ్ అన్నీ వచ్చినాయి. ఇట్లా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ. స్టాఫ్ ఎంతమంది సుమారు 15-20 మంది స్టాఫ్ ఉన్నారు, 18 మంది స్టాఫ్ ఉన్నారు.
18 మంది.
సబ్జెక్టుకి ఇద్దరు
సబ్జెక్ట్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. తర్వాత అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ కూడా మన జిల్లాలోనే గెస్టెడ్ హెడ్ మాస్టర్లకు సారు జిల్లా అధ్యక్షుడు,
ప్రెసిడెంట్, అధ్యక్షుడు.
మనం ప్రెసిడెంట్ అంటారు కదా మీరు, సర్పంచ్ ప్రెసిడెంట్ అట్లా హెడ్ మాస్టర్లకు పెద్ద అన్న.
జిల్లా అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు.
పెద్ద ఇప్పుడు సార్ ఏదైనా ఒక పోస్ట్ కావాలంటే ఆయన లేకపోతే డి వార్డర్తో తెచ్చుకోగలుగుతాడు.
ఏదైనా కూడా మనం తీసుకునే అవకాశం ఉంది.
ఆ కెపాసిటీ ఉంది. మన స్కూల్ చిన్న స్కూల్కి అడిగినాం, సార్ పిల్లలు 100 మంది అయితే అంటే ఒకటే మాట అన్నారు, నీకు ఈసారి డి వార్డర్తో ఒక టీచర్ని ఇస్తాం, డిప్యుటేషన్ ఒక టీచర్ని ఇస్తాం, నీకు ఇంకొక టీచర్ ఇస్తానని సారే.
మనకు కూడా ఒక టీచర్ ఇప్పడానికి సార్ ప్రయత్నం చేస్తున్నారు. సార్ అక్కడ హై స్కూల్ హెడ్ మాస్టరే.
అక్కడ సార్ చెప్తే డి ఆఫీస్కి వెళ్ళి ఏదైనా ఎక్సెస్ పిల్లల దగ్గరికి వెళ్ళి ఆర్డర్తో ఇప్పిస్తారండి.
అంటే మనకు ఒక టీచర్ని ఇచ్చే స్థాయిలో సార్ ఉన్నాడు. అంటే సార్ ఆ స్కూల్ హెడ్ మాస్టరే కాకుండా ఈ మన ఉప్పునుంతల కాంప్లెక్స్ లో ఒక 30-40 స్కూళ్ళు ఉంటాయి. ఆ స్కూల్ అన్నిటికి కూడా సార్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్. అంటే మా పర్యవేక్షణ కూడా సారే ఉంటాడు. ఎట్లా చెప్తారు, ఎట్లా టీచింగ్ చేస్తారు, మాకు సెలవు కావాలన్నా ఏది కావాలన్నా కూడా సార్ అన్న.
ఇప్పుడు మాకు డ్రాయింగ్ ఆఫీసర్ సారే, మాకు జీతం ఇచ్చే సారే. ఇప్పుడు ఈరోజు సార్కి ఇంక్రిమెంట్ ఉందని లెటర్ సార్కి వస్తుంది.
సార్ ఇంక్రిమెంట్ లెటర్ రాసిన సార్కే రాసిన. అంటే సార్ ఆ స్థాయిలో ఉన్నాడు, ఏమున్నా కూడా చేపించే చెప్పే స్థాయిలో ఉన్నారు. ఫెసిలిటీస్ ఉన్నాయి, టీచర్లు ఉన్నారు, రిజల్ట్ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ 564 టాపర్, మన మండలి టాపర్.
ఇద్దరికి వస్తున్నట్టు కదా సార్, ఈసారి ఇద్దరు పిల్లలకు త్రిబుల్ IT వస్తుంది.
ఇద్దరికి త్రిబుల్ IT కూడా వస్తుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకు
పోయినసారి కూడా ఒకరికి వచ్చింది, అవి బీటెక్ వచ్చింది సార్.
అయితే గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళకు ప్రతి సబ్జెక్ట్ 4 మార్కులు యాడ్ అవుతాయి. బాసరలో ప్రతి సబ్జెక్ట్ 4 మార్కులు ఉంటే 6 సబ్జెక్ట్ 24 మార్కులు యాడ్ అవుతాయి గవర్నమెంట్ స్కూల్. ఇప్పుడు అమ్మాయికి 564 అంటే ఇంకో 24 యాడ్ అవుతాయి, అంటే 588తో ఈక్వల్ ఆ అమ్మాయి. ప్రైవేట్ స్కూల్ అది 588 వచ్చినా ఏదైనా 564 వచ్చినా ఈక్వల్ అన్నట్టు. అట్లా ఇప్పుడు అమ్మాయి ట్రిపుల్ IT కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే లాస్ట్ ఈ రీసెంట్ ఇయర్లో ఒక అమ్మాయి ట్రిపుల్ IT బాసలో అయిన అమ్మాయి ఐఏఎస్ కలెక్టర్ వచ్చింది, మన స్టేట్ నుంచి టాపర్ ఆమె. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఇట్లా గవర్నమెంట్లో చదివే పిల్లలు ఏంటంటే వాళ్ళు స్వతహాగా నేర్చుకోవడానికి అవుతారు గవర్నమెంట్ స్కూల్లో. సో అందుకే నేను కూడా ఇక్కడ బాబుని జాయిన్ చేయడం కానీ అక్కడ హై స్కూల్లో జాయిన్ చేయడం కానీ ఆలోచన అదన్నట్టు. ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి డిఫరెన్స్ అట్లా ఉంటుంది. సో మన పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఎంతసేపు ఉన్న వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు చూస్తున్నారు మీరు ప్రైవేట్ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చేస్తారు, చేసి చిన్న చిన్న సమస్యలకు సూసైడ్ చేసుకుంటారు. ఎందుకు అట్లా అవుతారంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి సరైనటువంటి అనుభవం లేక
అసలు లేక అక్కడే ప్యాకే వాళ్ళకు
వాళ్ళకి తెలియదు అన్నట్టు, ఆ అనుభవం సరిగ్గా ఉండదు. సో కాబట్టి అంటే గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కరించుకునే సామర్థ్యం వచ్చేటట్టు గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది. సో మనం పిల్లలకు అది అందించే ప్రయత్నం చేయాలనేది సార్ల ఉద్దేశం కానీ మన ఉద్దేశం కానీ. సో ఇక్కడ ఉంది కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. చేసి ఆ ఉన్న వనరులను సారోళ్ళ నాలెడ్జ్ని ఉపయోగించుకొని మన పిల్లలకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి సారోళ్ళు మరి మీకు హామీ ఇస్తారు. ఎవరు ఇట్లా ప్రైవేట్లో చెప్తారా మీ ఇంటి కాడికి మన కాడికి వచ్చి మేము ఇట్లా మేము చేస్తామని? ఎవ్రీ థర్డ్ సాటర్డే మనకు మీటింగ్ ఉంటుంది. మీ పిల్లలకి ఏ ప్రాబ్లం ఉందో అక్కడ పోయి మీరు అడగవచ్చు.
వచ్చి మాట్లాడవచ్చు.
అసలు ఇప్పుడు హైదరాబాద్ అయితే లక్షల ఫీజులు కడతారు, నేను లోపలికే రానియను, నువ్వు అసలు టీచర్లతో సంబంధమే ఉండదు. మరి ఇంత మంచిగా మనం చెప్తున్నప్పుడు మనం ఎందుకు దూరం పోవాల్సిన ఆలోచన ఉందని మేము కూడా సార్ తరఫున మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ ఉన్న అవకాశాలను వినియోగించుకోండి.
చాలా బాగుంది.
Thank you.
ఇంకోటి సార్ వేదిక్ మ్యాథ్స్ అని నేను 20 ఏళ్ల కింద వంగూరు మండలం చేసేటప్పుడు అప్పటి నుంచి చెప్పేది సార్ వేదిక్ మ్యాథ్స్ అని చెప్పి, మళ్ళీ ఇప్పుడున్న మన క్లాస్ సబ్జెక్ట్ లేకుండా సార్ జనరల్ మ్యాథ్స్ చెప్తారు చాలా స్పీడ్గా.
జనరల్ స్పీడ్గా. ఇప్పుడు మామూలు కూడికలు తీసివేతలు అంటే బోర్డు మీద అవసరం లేదు, నోటికే ఆన్సర్ వస్తాయి. అవి కొన్ని కొన్ని ట్రిక్స్ కూడా నేర్పిస్తాం పిల్లలకి. రేపు 10th తర్వాత ఎప్పుడైనా పెద్ద పోయినప్పుడు బ్యాంక్ టెస్ట్లకు ఏదైనా రాసినప్పుడు ఈజీగా ఆన్సర్ వస్తుంది. 3 నిమిషాలు పట్టే బదులు ఒక 6 నిమిషంలో ఆన్సర్ వస్తాయి. కొన్ని ట్రిక్స్ ఉంటాయి, అవి కూడా కొన్ని తెలుసు మనకు, అవి కూడా కొన్ని నేర్పిస్తాం.
Speed maths
అయితే ఇంకొకటి అమ్మ మీకు ఒకటే చెప్తున్నా చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈడ కానీ ఆడ కానీ పనిచేసే టీచర్లు ఎటువంటి పిల్లలు అంటే, ఈ పిల్లలు ఎవరో కాదు మా పిల్లలే.
స్పీడ్ మ్యాథ్స్ అంటారు దాన్ని.
ఈ పిల్లలు బాగుంటే మా పిల్లలు బాగుంటారని నమ్మేవాళ్ళు. ఇప్పుడు సార్ పిల్లలు సెటిల్ అయింది, సార్ కొడుకు మంచి 20-30 లక్షల ప్యాకేజ్ ఉంది, మా బిడ్డ చేస్తుంది 22-23 లక్షల ప్యాకేజ్. నా చిన్న బిడ్డ పెద్ద కూడా వస్తే గవర్నమెంట్ జాబ్ కావాలని చెప్పి ప్రైవేట్ చదువుకొని వచ్చినాను. నేను గవర్నమెంట్ జాబ్ చేస్తే ఇక్కడ ఉంటాను. ఇట్లా మా పిల్లలందరూ కూడా మంచిగా ఉన్నారంటే ఉద్దేశం ఏంటంటే మేము ఈ పిల్లల్ని చులకన వదలం. అయితే ఒకటి వాస్తవం ఏంటంటే గతంలో కొంత ప్రభుత్వ పాఠశాలలో ఎప్పుడో ఉన్నది, కానీ ఇప్పుడు ఎట్లా కాదు, చాలా చాలా కేర్ ఇంకోటి ఏంటంటే ఈ పిల్లలు మా పిల్లలు.
కేరింగ్ వాళ్ళు.
ఇప్పుడు మేము ఈ మధ్యన మేము బడి తెలిసినాక ఇప్పుడు ఇది 5వ రోజు, రోజు మేము 5ంటికి పోతున్నాం బడికి ఇంటికి.
ఐదు అవుతుంది మేము ఇంటికి వరకు. అంతవరకు సేపు ఏం చేస్తున్నాం అంటే మరి మేము 4 గంటల కాగానే బెల్ కొట్టించి పోవచ్చు కదా, ఇక్కడ పని ఉంది, పని విడిచిపెట్టి ఎట్లా పోవాలి? నిన్న కూడా అట్లా కూర్చున్నాం, నేను సార్ ఇద్దరు కూర్చున్నాం. మేము ఇక్కడ కూర్చుంటే టీచర్ వాళ్ళు ఇద్దరు మూడు మూడు క్లాసులు వేసుకొని పిల్లలకి అందరికి హోంవర్క్ పెట్టియడం, కొత్త పిల్లలు వచ్చి పెట్టి అంటే మాకంటే వాళ్ళు ఇంకా ఎక్కువ వాళ్ళని చూసి మేము ఆదర్శంగా తీసుకొని పనిచేస్తున్నాం ఇట్లా. కాబట్టి అయితే ఇవన్నీ అర్థం చేసుకోక ఏం చేస్తున్నారంటే ఆ ప్రైవేట్ స్కూల్లో పోయి అప్పు సప్పు చేసి అండ కడుతున్నారు, కొద్ది రోజుల వరకు చేతులు ఎత్తేస్తున్నారు. అట్లా
అంటే ఇదివరకు ఉన్న స్కూల్లో ఇప్పుడు అట్లా లేదు కదా సార్. మేము
గత
ఇప్పుడు మారినాయి, చాలా మారినాయి.
చూసినప్పుడు ఎట్లా అంటే ఒక స్టాఫ్ ఎంతంటే ఒక 15 మంది పిల్లలు ఉండే వాళ్ళతో పాటు ఆడుకొని టైం పాస్ చేసి వెళ్ళిపోతుండే.
అదే అదే.
ఈ బాత్రూమ్ లేకుండే, గేట్ లేకుండే, ఏం లేకుండే, అంతా విచ్చలవిడిగా ఉన్నది, అంతా ఓపెన్,
అవును
అంతా సెట్ అయిపోయింది.
ఏం లేదు టైం అంతా ఇంకా వాళ్ళ పిల్లలతో టైం పాస్ చేసి వాళ్ళు వెళ్ళిపోతుండే సార్. అట్లా ఉన్నది కాబట్టి చూసినా మరి ఏందనేది కొంచెం అంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది కాబట్టి మేము కూడా కొంచెం ఆలోచించిన టైం కావాలి.
అవును, మీరు మంచిగా గ్రహించారు. ఇప్పుడు పైపులు లీక్ అవుతున్నాయి.
అంటే మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా విద్యా కమిషన్ చైర్మన్ వేసారు.
ఖచ్చితంగా.
విద్య మీద ఫోకస్ పెరిగింది. మనకి ఇప్పుడు కంప్లీట్ హై స్కూళ్ళలో కూడా ఇప్పుడు ఖాన్ అకాడమీ అని మనకు టైఅప్ అయ్యారు. అంటే 8th class నుంచే వాళ్ళకి ఐఐటి, నీట్కి సంబంధించిన అడ్వాన్స్ క్లాసులు చెప్పించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇట్లా చాలా విషయాలలో గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంథెన్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ఇంత ప్రయత్నం చేసినా మీ పిల్లలు ఏం చేయలేదనుకో, దాని ఫలితం అనేది రాదు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది, టీచర్స్ ప్రయత్నం చేస్తారు, తల్లిదండ్రులు మీరు కూడా తోడైతే ఖచ్చితంగా మనం మంచి రిజల్ట్స్ తేవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుని చేయండి.
ముగ్గురు అమ్మాయిలు చాలు వాళ్ళు వచ్చినారు.